Anchor Rashmi Jabardasth comedy షోతో యాంకర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకొని హీరోయిన్గా కూడా మెప్పించింది. ప్రస్తుతం జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోస్తో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు Rashmi Gautam. అయితే సోషల్ మీడియాలో రష్మి యాక్టివ్గా ఉన్నప్పటికీ తన పర్సనల్ విషయాలు, ఫ్యామిలీ ఫొటోస్, ఫ్యామిలీ గురించి పెద్దగా షేర్ చేయదు. తన అప్డేట్స్, ఫోటోషూట్ ఫొటోస్ని మాత్రం ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Rashmi Gautam ఒక ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఆమె ఇంట్లో ఒక తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తూ, ఫైనల్లీ ఆ స్వర్గంలో ఇద్దరూ కలిశారు. మా తాత ఒక ట్రూ ఫెమినిస్ట్. ఈ నెల 17న ఆయనకి చివరిసారిగా బాయ్ చెప్పేశాము. అమ్మమ్మకి దూరంగా ఉండడం తనకి ఎంత కష్టమో మాకు తెలుసు. గత సంవత్సరంన్నర నుండి ఆయన రోజు ఆమెతో మాట్లాడతారు. మనకి వాళ్ళు అవసరం. మన స్వార్థమైన పనుల కోసం వాళ్ళు మనకి ఇప్పటికీ అవసరమే. కానీ ఆయనకి ఒక ఎమోషనల్ బీయింగ్ కోసం ఆమె కావాలి. అలాంటి ప్రేమ వారిద్దరిది. నేను చూసే ఒక ఎగ్జాంపుల్ వారే అంటూ తన తాతయ్య చనిపోయిన విషయాన్ని షేర్ చేసుకున్నారు రష్మి. ఆ పోస్ట్ చూసిన వారు మీ ఫ్యామిలీకి ఆ దేవుడు స్ట్రెంగ్త్ ఇవ్వాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.